యువతలు బస్సు యువతలు ఏం మొదలు చెయ్యి బస్సు. ఏయ్ ఏమే ఆందా ఏటి నీకు? వదిలేమంట, వదిలేరా వదిలేరా. బస్ వేసి బస్సు చెతకలాను. ఏటేం చేసే? బ్రష్ వేసేస్తున్నా మా చేసి, బ్రష్ వేసేస్తున్నా మా చేసి చేసి బ్రష్ చేసి చేసి బ్రష్ చేసి బ్రష్ చేసి బ్రష్ చేసి ఇటు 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 బ్రష్ చేసి ఇటు యువతలు చెయ్యమ్మా, కొంచెం వస్తుంది. అలా రమణమ్మ వదిలే మళ్ళీ నోరు. అలా నరసమ్మ దగ్గర దగ్గర అందాల నరసమ్మ, అందాల నరసమ్మ. Hello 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 hello, mic testing చేసి. నన్ను మించిన బస్సు అందగాడు లేడు. బస్ కూడా చేసేవారు నన్ను మించిన వాళ్ళు లేరు. నేనే రోజు బస్ చేసుకుంటాను. చెప్పు చెప్పు, నేనే చేసుకుంటాను బస్, ఎవరు నాకు సాయం చేయరు. బ్రష్ చేస్తున్నాను కదా, అందుకే పళ్ళు నాకు తెల్లగా ఉంటాయి. ఇదిగోండి నా పళ్ళు రహస్యం ఏంటో తెలుసా? బ్రష్ తిరగేసి చేస్తాను, అందుకే నా పళ్ళు తెల్లగా మెరిసిపోతాయి. మీరెవరు చేయకండి నా బ్రష్ చేసి బ్రష్ చేసుకో బ్రష్ చేసుకో. బ్రష్ తిరగేసి చేయడం వల్ల అద్భుతమే వేరే. ఆ బ్రష్ నా వల్లే అవుతుంది, మీరెవరు చేయలేరు ఈ బ్రష్. చూస్తున్నారు కదా నా పళ్ళు తెల్లగా దగదగ దగదగ మెరిసిపోతున్నాయి. చూసారు కదా, చూసారు కదా. ఏంటి దాని పళ్ళు ఒక్క పళ్ళు తిని బస్సేలే బస్సే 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 బస్సేసి చెయ్యి బస్సే. స్నానం తర్వాత చేసుకున్నాను. బస్సే. దీని ఉల్లాసం దీని ఉత్సాహం ఎవరికి రాదు. ఎందుకు ఆడుతుందో తెలియదు, ఎందుకు పడుకుంటుందో తెలియదు. ఏమైంది? బస్ వేసావా? బస్ వేయాలి, బస్ వేసుకోండిరా.
ఊరు వాడ మొత్తం కంపు కంపు చేసేస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోతావు? చిన్నక్కను లేపు, బస్ తీసుకో జెస్సీ, బస్ తీసుకో. చేయి బస్సు చెయ్యి, యుద్ధం చెయ్యి, బస్సు చెయ్యి, బస్సు చెయ్యి, బస్సు చెయ్యి, బస్సు చేసి బస్సు చేసి అది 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 బస్ చేసి తల్లి బస్ చేసి బస్ చేసి అన్నం తినద్దు కక్కులు, అన్నం తినద్దు చికెను చేసి అమ్మ చేసి బస్ చేసి ఓలు తెల్ల ఓలు తెల్ల ఓలు తెల్ల బస్ చేసి అమ్మ పళ్ళు తెల్లగా వచ్చేతని అమ్మ. అబ్బా అబ్బా బస్ చేసి తల్లి బస్ చేసి బస్సులు చేసి తల్లి బస్సులు చేసి బస్సులు చేసి తల్లి బస్సులు చేసి బస్ చేసి అమ్మ బస్ చేసి అవతల వైపు చేసి అమ్మ కొంచెం ఉండి పెంచేసి అమ్మ చేసి అమ్మ చేసి బస్ చేసిరా చేసి అమ్మ బస్సు బస్ చేసిరా. మొఖం కడిగిద్దు, స్నానం చేయొద్దులే, స్నానం చేయొద్దు. చేసి తీ తీ జెసి తీసుకో తీసుకో బస్ తీసుకో తీసుకో గోకు గోకు బస్ గోకు. నాకు డేట్ అన్నీ గోకే మళ్ళీ అమ్మ బస్ వేసి బస్ వేసి బై బస్ వేసి
వద్దు మళ్ళా బస్ వద్దా?
బస్ వేసి అమ్మ ఇచ్చి మళ్ళీ మీదిర బస్ చేసి అమ్మ మీదిర మళ్ళీ వీడియో తెస్తాను మీదిర బస్ వేసి అమ్మ బస్ వేసి బస్ వేసి అమ్మ బస్ వేసి బస్ కాల్ తీయైతే బస్ వేసి అమ్మ చేసి బస్ వేసి అమ్మ చేసిరా తల్లి చేసి చేసి బస్ వేసిస్తా నీల్మ బొబ్బేసది చేసి అమ్మ చేసి నీల్మ అన్నం వేసి చేసికే బస్ వేసేస్తుంది.
కాల్ తీసుకో.
చేసి అమ్మ చేసి చేసి పళ్ళు తెల్లగా రావాలి చేసి దిర్రా మా చేసి చూసారా? చేసి అమ్మ బాగా తెల్లగా రావాలి పళ్ళు చూసావా? దగ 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 మెరిసిపోతాయి బెసలాగా. చేసి అమ్మ చేసి స్నానం చేద్దాం తర్వాత తర్వాత స్నానం చేసుకో చేసుకోవా? చేసి బస్ వేసుకో పోనీ బస్ వేసి స్నానం చేయొద్దులే, బస్ వేసుకుని చాలు నువ్వు.
ఆపేసింది అద్ది.
చేసి అమ్మ కొంచెం ఉండిపోయింది బస్. అలాగా మళ్ళీ అలాగా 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 టాన్ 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 టర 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 టాన్ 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 టర టర టాన్ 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 T T T T tan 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 టర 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 టాన్.
అది
కంటి చూపుతో చంపేస్తాం, పడుకోనే మేము బ్రష్లు చేసేస్తాం. జూమ్ జూమ్ జూమ్. మా బ్రష్లు మామూలుగా ఉండవు. అందరూ బయటికి వెళ్ళి చేస్తే మేము బెడ్ మీద చేస్తాం బ్రష్లు. బ్రష్లు చేస్తే పళ్ళు దగ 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 మెరిసిపోతాయి.
పట్టుకుంటుంది అలవాటు.
బ్రష్లు రెండు చేతులతో చేయాలి.
వావ్, ఈ రెండు చేతులతోనే చేయాలి. బ్రష్ కొంచెం ఎటువైపు ఉన్నా మాకు అనవసరం. కొంచెం బ్రష్ నోట్లు ఉందా లేదా కావాలి. కొంచెం చేతిలో పెట్టుకుంటాము, బ్రష్ చివర నోట్లో పెట్టుకుంటాము. బ్రష్ చేసామా లేదా కావాలి, కానీ ఎటువైపు నుండి చేసామా లేదా మాకు అనవసరం. అనవసరంగా నా టైమింగ్ వేస్ట్ చేస్తున్నావు మురళి. చేయి తీరా. నేను బ్రష్ చేసినప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకరా ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెడతాను. చూడు మళ్ళీ చచ్చిపోగలవు. లేక లేక నువ్వు మళ్ళీ ఇప్పుడు బ్రష్ చేసి కోరిక లే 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 జుమ్ ఆడిపించు.
అది రంగంలో దిగిందంటే దాన్ని ఎవరు ఆపలేరు. ఆ విషయం నీకు తెలియదు కదా ఇంకా.
అదే అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, చిన్న ప్లీజ్ అన్నయ్య, నాతో ఆడితే ఆడు కానీ ఏడ్చొద్దు అన్నయ్య ప్లీజ్. కళ్ళు తిరుగుతాయి అన్నయ్య నాకు. చిన్న చిన్న కళ్ళు తిరుగుతాయి అన్నయ్య.
కళ్ళు తిరుగుతాను. వీడికేట అందే బాబు, ఎందుకు?
అన్నయ్య నాకు కళ్ళు తిరుగుతాయి అన్నయ్య. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నాకు కళ్ళు తిరుగుతాయి, నేను ఆడలేను అన్నయ్య ప్లీజ్ ప్లీజ్.
దగ్గర చూడలేనా?
అజయ్ అన్నయ్య వదిలే వదిలే అన్నయ్య, వదిలేరా నన్ను ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య. అన్నయ్య వదిలేసే వదిలేసే, నేను ఆడలేను ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య వదిలేరా. నాకు గిలిగింతలు వస్తాయి, చెక్కిలి గంతలు రా అన్నయ్య ప్లీజ్ రా అన్నయ్య ప్లీజ్ వదిలేరా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య. ఒరే సచ్చినాడా వదిలే. చిన్నడు దాన్ని కొట్టుకో, ఇలగిలగా ఇలగిలగానే ఆడించు, కొట్టకు దాన్ని. స్నానం చేసే చిన్న, స్నానం చేసే, స్నానం చేసే జెసికి స్నానం చేసి స్నానం చేసే. వద్దు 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 అదే అన్నయ్య ప్లీజ్ అన్నయ్య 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 వద్దురా ప్లీజ్ రా, బొమ్మ నాది. అజయ్ అన్నయ్య బొమ్మ నాది, అన్నయ్య నాది, బొమ్మ నాది. నేను అలా ఉండిపోతాను. అరే అజయ్ అన్నయ్య ప్లీజ్ రా వదిలేరా నన్ను. అజయ్ అజయ్ ప్లీజ్ రా అన్నయ్య వదిలేరా. అమ్మ జెసే జెసే అజయ్ అన్న లోపలికి వెళ్ళిపోండి. జెసే జెసే ఏయ్ జెసే డెల బంధించి బంధించి జైల్లో సిక్స్ బంధించి.
మా చిన్న జెస్సీని బంధించేస్తుంది. చిన్న బంధించేస్తుంది. జెస్సీ నిన్ను బంధించేస్తుంది. జెస్సీ నిన్ను బంధించేస్తుంది. జెస్సీ నిన్ను బంధించేస్తుంది.
ఏది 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 చెప్పు. ఏది కావాలి? ఏది కావాలి? ఏది కావాలి చెప్పు.
చికెన్ నూడిల్సా అడుగు, చికెన్ ఫ్రైడ్ రైసా?
అబ్బాయి నీ చెయ్యి రాదు, ఇంటికి వెళ్తుందిలే. ఇంటి దగ్గర ఉందని చెప్పు. ఇంటి దగ్గర చికెన్ ఉందని చెప్పు. ఇట్లా ఇట్లా చెప్పండి.
ఏటైందని ఏటైందని?
ఏది ఏదైందన్నా? ఏదైంది చెప్పు. ఏది ఏట్టుకో ఏట్టుకోవాలి.
అది కూడా.
ఏదో తినేస్తుంది.